వేసవికాలం దృష్ట్యా గ్రామీణ ఉపాధి హామీ కూలీ పనులను రోజువారీగా ఉదయాన్నే కూలీ పనులను పూర్తి చేసేలా తగు చర్యలు చేపట్టడం జరుగుతుందని EGS incharge EC Srinivas తెలిపారు. ముఖ్యంగా ఉపాధి హామీ కూలీలకు పనిచేసే దగ్గర కనీస వస్తువులైన త్రాగునీరు, మెడికల్ కిట్ అందుబాటులో ఉంచడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. పనులు చేసే సమయంలో కూలీలు వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట గ్రామంలో గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు EGS incharge EC Srinivas అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవికాలం ఎండలు పెరుగుతున్న నేపథ్యంలో కూలీలు తగు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. ఉదయం 10 గంటల సమయంలోపే పూర్తి చేసుకునేలా చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పారు. కూలీలకు కనీస కూలీ 300 రూపాయల వరకు అందించడం జరుగుతుందని, అందుకు నిర్దేశించిన కొలత ప్రకారం పనులు చేసిన వారికి 300 రూపాయల కూలీ అందుతుందని తెలిపారు. కార్యక్రమంలో ఫీల్డ్ అసిస్టెంట్ రత్నం, ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
నంగునూరు మండలంలో నర్మెట గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పథకానికి పనిచేసే దగ్గర పర్యవేక్షించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే పని దగ్గర అనేది కనీస వసతులు వాళ్ళకు టెంటు, నీరు, మళ్ళీ ORS ప్యాకెట్లు, మెడికల్ కిట్లు అవన్నీ అందుబాటులో ఉంటున్నాయి. దయచేసి వీళ్ళకి ఏంటంటే ఎక్కువ ఎండ కాకముందుకు ఉదయం తొందరగా పనికి వచ్చేసి కనీస వేతనం 300 రూపాయలు పని చేసుకోవాలని వీళ్ళందరికీ అవగాహన ఈరోజు కల్పించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఉదయం కాలమే వచ్చేసి 10:30 11 గంటల దాకా ఉంటుర్రు. ఆ వర్క్ సైట్ దూరం అయితే కూడా మేము దానికి బిలో 5 కిలోమీటర్స్ కూడా అవి సాఫ్ట్వేర్లో ప్రొవిజన్ కల్పించడం జరిగింది. అవి కూడా అమౌంట్ యాడ్ అవుతుంది. దయచేసి మనం వీళ్ళకి చెప్పేది ఏంటంటే పని అనేది ఎండాకాలం ఎండ తీవ్రం అవుతున్నందున వీళ్ళు కనీస వసతులతో పాటు వీళ్ళు వ్యక్తిగత జాగ్రత్త కూడా, అంటే వాళ్ళు తెల్లని రంగు దుస్తులు ధరించాలని, ప్లస్ ఏజ్ ఎక్కువ అయిన వాళ్ళ పని దగ్గరికి రావద్దని, ఇవన్నీ కూడా మనము వీళ్ళకు సూచనలు ఇవ్వడం జరిగింది. ఎంపీడీ గారు లక్ష్మప్ప గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము నర్మెట గ్రామాన్ని విచ్చేసి వీళ్ళందరూ కూడా పని దగ్గర కొలతలు ఎలా చేయాలి, కనీస వేతనం 300 రూపాయలు పడాలంటే వాళ్ళు ఎంత కొలత తీయాలనేది కూడా వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది.